జనసేన యలమంచిలి ఎమ్మెల్యే అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్ చేసిన అవినీతి అక్రమాలపై పార్టీ అధిష్టానం స్పందించకుండా టికెట్ ఇవ్వడం అన్యాయమని, తన మీద హత్య ప్రయత్నం చేసిన ఆయనకు ప్రజలు ఓటు వేయకుండా రెబల్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓడిస్తానని జనసేన నేత జాతీయ మత్స్యకార ఉపాధ్యక్షుడు ఎర్రవల్లి కిరణ్ ప్రకటించారు.
యలమంచిలి జనసేన రెబల్గా పోటీ చేస్తా జనసేన నేత ఎర్రిపల్లి కిరణ్. జనసేన యలమంచిలి ఎమ్మెల్యే అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్ చేసిన అవినీతి అక్రమాలపై పార్టీ అధిష్టానం స్పందించకుండా టికెట్ ఇవ్వడం అన్యాయమని, తన మీద హత్యా ప్రయత్నం చేసిన ఆయనకు ప్రజలు ఓటు వేయకుండా రెబల్ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి ఓడిస్తానని జనసేన నేత జాతీయ మత్స్యకార ఉపాధ్యక్షుడు ఎర్రిపల్లి కిరణ్ ప్రకటించారు. అనకాపల్లి జిల్లా యలమంచిలి నియోజకవర్గం రాజకీయాలపై శుక్రవారం డాబా గార్డెన్ విజేఎఫ్ ప్రెస్ క్లబ్ లో జాతీయ మత్స్యకార ఉపాధ్యక్షుడు జనసేన నాయకులు ఎర్రిపల్లి కిరణ్ జన సైనికులు వీర మహిళలతో విలేకరుల సమావేశం నిర్వహించారు. జనసేన యలమంచిలి ఎమ్మెల్యే అభ్యర్థి సుందరపు విజయ్ కుమార్ చేసిన అవినీతి అక్రమాలపై పార్టీ అధిష్టానం స్పందించకుండా టికెట్ ఇవ్వడం అన్యాయమన్నారు. తన మీద హత్యా ప్రయత్నం చేశారని, కోర్టులో ఇంకా కేసు నడుస్తుందని గుర్తు చేశారు. తన వద్ద అన్ని ఆధారాలు ఉన్నాయన్నారు. ఒక మహిళ వద్ద వ్యాపారం నిమిత్తం యాభై లక్షలు వసూలు చేసి మోసం చేశారని ఆరోపించారు. ఆమె పోలీస్ కమిషనర్కు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు ఫిర్యాదులు చేశారని గుర్తు చేశారు.
ఈ ప్రెస్ మీట్ పెట్ట ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, యలమంచిలి నియోజకవర్గం సుందర విజయకుమార్ అనే వ్యక్తి మరి పార్టీలో చేసిన అనేక అక్రమాల గురించి చెప్పడానికి ప్రెస్ మీట్ పెడుతున్నాను. ముందుగా సుందర విజయకుమార్ అనే వ్యక్తి రెండు వేల రెండులో నా నాపై దాడి చేస్తే, రెండు వేల ఇరవై రెండులో నాపై దాడి చేస్తే అది కేసు అయి ఇప్పుడు జిల్లా కోర్టులో ఫైల్ అయ్యి ఇప్పుడు బెయిల్ మీద వచ్చి నడుస్తున్నారు. పన్నెండు మంది నన్ను హత్యా ప్రయత్నం దాడి చేశారు. అలాగే ఇదే విషయం మన అధ్యక్షులు వారు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు నన్ను పిలిపించడం, నా ఫ్యామిలీని పిల్లలతో హైదరాబాద్ పార్టీ ఆఫీసులో నన్ను పిలిపించి మాట్లాడగా, మాట్లాడిన తర్వాత ఇక్కడ జిల్లా నాయకుల్ని మొత్తం ఉత్తరాంధ్ర శివశంకర్ గారు, బన్ను సత్యనారాయణ గారిని పిలిపించి చెప్పి నాకు నచ్చ చెప్పి అక్కడ మరి విజయ్ కుమార్కి వార్నింగ్ ఇచ్చి, మరి మీరు ఇంతకుముందు ఎలా ఉన్నారో నన్ను మా ఫ్యామిలీని పార్టీలో పనిచేసుకోమని చెప్పిగా, ఆ తర్వాత ఇది ఉంటుండగా ఇతను చేసిన అక్రమాల గురించి చెప్తాను వినండి ఒకసారి. రెండు వేల పద్నాలుగులో పంచకర్ల రమేష్ బాబు గారని అప్పుడు టీడీపీ పరిపాలనలో ఇతను ఇన్ఛార్జ్గా పనిచేశారు. ఇన్ఛార్జ్గా పనిచేస్తే టికెట్ ఎదురుగా వస్తుందని చివరి క్షణంలో ఆ పార్టీ టీడీపీ ఏ పార్టీ ఉందో తులసిరావు గారు, లాలం భాస్కర్ గారు సమక్షంలో ఈయన ఎటువంటి అర్హత లేదని చెప్తే వాళ్ళు లోపకారంగా ఈయన టికెట్ వద్దని చెప్తే అప్పుడు పంచకర్ల రమేష్ బాబుని కేటాయించారండి. కేటాయించిన తర్వాత ఈయన పార్టీని బ్లాక్ మెయిల్ చేశాడు. ఆ విషయం యలమంచిలిలో నియోజకవర్గం ఉన్న ప్రజలకి ఇది రాష్ట్ర వ్యాప్తంగా తెలిసిన విషయం. మరి బ్లాక్ మెయిల్ చేస్తే ఇండిపెండెంట్ గా వేస్తానని రమేష్ బాబు గారు భారీ భారీ మొత్తంలో ఒక మూడు కోట్లు నాలుగు కోట్లు అని చెప్పేసి ఒకరు, ఈ విషయం మీకు తెలిసిన విషయమే. అలాగే అది అలా ఉంటుండగా ఇక్కడ జనసేన పార్టీలో చేరారు. జనసేన పార్టీలో చేరగా రెండు వేల పంతొమ్మిదిలో మూడు నెలల ముందే పార్టీలోకి వచ్చారు. దానికంటే మేము ప్రజారాజ్యం నుంచి మేము ప్రజారాజ్యం పార్టీ నుంచి ఉండి మేము పనిచేస్తే మేము సర్లే మంచివాడు వచ్చారని చెప్పి కోరుకుంటే రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పంతొమ్మిదిలో మూడు నెలల ముందు వస్తే జనబాట మూడు నెలలు చేసి నామినేట్ చేశారు. కళ్యాణ్ గారు నమ్మి మా మీద నమ్మకంతో మంచి వ్యక్తిని నమ్మితే అప్పుడు వైసీపీ యువి రమణమూర్తిరాజు అలియాస్ కన్నబాబు అనే వ్యక్తి దగ్గర మరి మరి భారీగా మొత్తంలో డబ్బు మొత్తిందని చెప్పేసి ఆ ఎలక్షన్ ఐదు రోజుల ముందే ఇతను స్విచ్ ఆఫ్ చేసుకుని జనసైనికులకి కార్యకర్తలు పట్టించుకోకుండా ఆయన లోపకారంగా ఒప్పందంతో ఈ అవినీతి కూడా ప్రజలందరికీ తెలిసిన విషయమే. మరి అలాగే దీని సుందర విజయ్ కుమార్ పార్టీలో ఇక్కడ కంపెనీలు ఉన్నాయి, ఎస్ఈజెడ్ కంపెనీలు, అనేక కంపెనీల దగ్గర గతంలో అభిజిత్ కంపెనీలో దాడి జరిగితే అనేక అక్రమాలు జరిగితే ఈయన ధర్నా చేస్తాడు. ధర్నా అనేది నిజంగా ఆయన ఒక పార్టీకి సేవ చేయాలని, ఒక పార్టీకి మైలేజ్ కావాలని, ప్రజలకు మేలు చేయాలని చేయ చేయరండి. అయినా ఆయన సొంత లాభం గురించి, ఆయన ఒక బిజినెస్ గురించి అక్రమాలకు పాల్పడడానికే ధర్నా చేత తప్ప కానీ పార్టీకి ఏ రోజు కూడా ఉపయోగపడలేదు. ఇది జనసైనికులకు మాకు అందరికీ మాకు ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. ఇది ఇలాగే పార్టీ విషయం పక్కన పెడితే ఒక వైజాగ్లో ఒక మహిళ మహిళ దగ్గర యాభై కోట్ల రూపాయలు యాభై లక్ష సారీ యాభై లక్షల రూపాయలు ఇక్కడ నేను ఇన్వెస్ట్మెంట్ పెట్టమని చెప్పి ఆమె దగ్గర తీసుకొని బ్లాక్ మెయిల్ చేస్తే మరి ఆవిడ దగ్గర కూడా తీసుకొని మోసం చేశారండి. మోసం చేస్తే ఇదిగండి ఈ పత్రికా విలేకరులు చెప్తున్నాను, ఈ ఈ ఈ లెక్క కూడా మా దగ్గర ఉన్నాయండి. ఒక అబ్బాయికి ఐదు లక్షల రూపాయలు అంటే ఒక సామాన్యుడు ఒక సామాన్యుడు కూడా కాడ దగ్గర కూడా ఐదు లక్షలు నువ్వు మరి కంపెనీలో ఒక పెడితే అక్కడ కూడా మోసం చేసావు. ఆయన అనేక రకాల మూడు సంవత్సరాల నుంచి తిరిగితే మూడు సంవత్సరాలు తిరిగినా సరే నువ్వు ఎటువంటి రూపాయి ఇవ్వకుండా ఓ లక్ష రూపాయలు నీకున్న ఆధిపత్యంతో భయపించి అలాగే ఇంకా ఆ మ్యాటర్ అలాగ ఉంటుంది. మరి దొంగ నోట్ల వ్యాపారానికి నువ్వు వెనకాల నుంచి ఆడిచ్చావు. ఆడిస్తే అతను కూడా జైల్లో ఉన్నాడు. లైన్ కొత్తూరులో ఒక వ్యక్తి దగ్గర జైల్లో ఉంటున్న బెయిల్ మీద వచ్చి ఆ కేసు అలా నడుస్తుంది. నువ్వు నీ అధికారం ఆధిపత్యం చూసి నువ్వు వెనకాల తెప్పించుకోయి నువ్వు ఇలా నడిపించావు. ఇంకో విషయం ఏంటంటే మరి కళ్యాణ్ గారికి మన ఒక ఒక ట్వంటీ డేస్ ముందు ఇక్కడ వంశీకృష్ణ గారిని, రమేష్ సారీ సుందర విజయ్ కుమార్ గారిని, ఇంకా ఎవరంటే ముగ్గురు, ఇంకో మూడో వ్యక్తి, వీళ్ళు ముగ్గురిని పిలిపించారండి. ముగ్గురు ముగ్గురు పిలిపిస్తే మరి పేపర్స్ ఏవో మరి పార్టీ సంబంధం పనిచేసుకుంటే ఎక్కడ ఖరారు చేశారు. పూర్తిగా ఖరారు చేసిన తర్వాత కూడా మరి నీ మీద ఐవీఆర్ఎస్ కాల్ ఎందుకు పెట్టారండి? ఐవీఆర్ఎస్ కాల్ పెట్టారంటే నీలో ఏదో లోపం ఉందండి కదా. ఐవీఆర్ఎస్ కాల్లో మన బాధాకర విషయం ఏంటంటే విజయ్ కుమార్కి ఒకటి నొక్కమని, నోటాకైతే రెండు నొక్కమని చెప్తే నోటాకి భారీ మొత్తంలో సెవెంటీ పర్సెంట్లో వెళ్తే ఇక్కడ కళ్యాణ్ గారు మరి మరి ఇన్ని ఇన్ని ఆధారాలు ఉన్నప్పుడు కూడా మళ్ళీ నీకు ఎక్కడ కేటాయించడం జన సైనికులు ఇటు ఇటు టీడీపీ వర్గాలు అవ్వచ్చు, ఇటు ప్రజలు అవ్వచ్చు, విపరీతమైన బాధపడుతున్నారు.
ఆపనా ఫోన్?
నువ్వు ఇన్ని సర్వేలు చేసినా సరే నేను ఒకటే చెప్తున్నానండి, జనసేనకి ఎవరు ఇష్టం లేని వ్యక్తి విజయ్ కుమార్ అనే వ్యక్తి ఖచ్చితంగా ఇతను భారీగా ఓడిపోతాడు.